నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th మార్చి 2025 మంగళవారం ఉదయం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Etios GD, 2018 June manufacturing, October registration, 2033 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఇది ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఒక డిక్కీ డెంటింగ్ పెయింటింగ్ అయింది, మిగతా అంతా జెన్యునే. ఫ్రంట్ గ్లాస్ ఒకటి బండ కొట్టి క్రాక్ వచ్చింది, కొత్త గ్లాస్ వేసి ఇస్తాడు. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, నిన్ననే టైర్లు వేసిండు. బిల్లు డైరెక్ట్ మీ పేరు మీద ఇమ్మంటే మీ పేరు మీద బిల్లు తీసుకుంటా. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే. ఈ బండి ఆంధ్రప్రదేశ్కు మొన్న నేను మూడు బండ్లు ఇచ్చిన అన్నమయ్య జిల్లాకు. వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకి 80,000 ట్యాక్స్ వచ్చిందని చెప్పారు. ఒకవేళ మీరు చేసుకుంటే మీకు కూడా అంతే వస్తుంది, ఎందుకంటే దీనికి ఇన్వాయిస్ కూడా ఉంటుంది. ఈ బండి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు, చిన్న చిన్న టచ్ అప్ తప్ప బండి మొత్తం ఒరిజినలే. రీడింగ్ ట్యాంపరింగ్, ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. కంపెనీ పేరు మీద ఉంటుంది. మనకు ఎన్ఓసి, ఇన్వాయిస్, జిఎస్టీ నెంబర్ అన్ని ఇస్తారు. పేపర్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు. బండి మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే అందులో 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. Toyota Etios black dash board బండి, 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్. బండి ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron okay. Bonnet ఇప్పటివరకు ఓపెన్ కాలేదు, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంకా left side, right side chassis చూసుకోరి, right side apron చూసుకోరి. Engine సిల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది, గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలే. ఇక మనకి ఇక్కడ కనబడుతుంది చూడు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది. ఏసీ కండెన్సర్, రేడియేటర్ కూడా మనకు క్లియర్ కనబడతాయి. ఈ షో ఏదైతే ఉందో కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకున్నాడు. దీనికి ఓల్డ్ షేప్ షో ఉంటుంది, ఇది లేటెస్ట్ షేప్ షో వేయించుకున్నాడు. దీనికి డబ్బులు కూడా ఖర్చు అయినాయి. White colour diesel manual Toyota Etios GD ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఇగో జేకే కంపెనీ నాలుగు టైర్లు వేసిండు నిన్ననే. దీని బిల్లు కూడా ఇంకా తీసుకోలే, మీ పేరు మీద బిల్లు ఇప్పిస్తా, ఇబ్బంది లేదు. వారంటీ ఉంటుంది టైర్లకు కూడా. సీట్ కవర్లు ఉన్నాయి. నేను మొన్న ఇచ్చిన బండ్లకు దేనికి కూడా సీట్ కవర్లు లేవు. ఆ బండ్ల కంటే ఈ బండి ఇంకొంచెం బెటర్ ఉంది సార్. అవి కూడా మంచిగానే ఉన్నాయి, కానీ ఇంకా దానిలో టైర్లు లేవు, సీట్ కవర్లు లేవు. ఈ బండికి అన్నీ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మనకు చేంజ్ చేసి ఇస్తాడు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది టొయోటా Etios GD. Dicky ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మీకు ఏర్పడది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు చూడండి. స్టెప్నీ టైర్ 20-30% ఉంది.
Toyota Etios GD 2018 October registration, 2033 October వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. మన దగ్గర ఓన్ ప్లేట్ అవుతుంది. ఇది ఢిల్లీలో ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. కస్టమర్ 5,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. నేను మొన్న బండ్లు మాత్రం 4.5కే ఇప్పించిన వాళ్ళకు. ఈ బండి కొద్ది రేట్ ఎక్కువ ఉంది. ఆల్రెడీ మా ఫ్రెండ్ ఒక ఆయన అడిగిండు 4.20, కానీ నరసరావుపేట కోటి అని ఇత్తలేడు. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. డోర్లన్నీ ఒరిజినల్. రీడింగ్ అయితే గ్యారంటీ లేదు సార్. ఇందులో 72,000 ఉంది, అది ఒరిజినల్ కాదు. బండికి 2 ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, 5 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇంటీరియర్ నీట్గా ఉంది, కింద ఫ్లోర్ మ్యాటింగ్ కూడా ఉంది దీనికి. కస్టమర్ ధర 5,25,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు నిన్ననే వేసిండు. బిల్లు కూడా నిన్నటి బిల్లు ఇవ్వమంటే మీకు ఇప్పిస్తా. 5.25 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఇదిగో ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అయితే మీకు రిజిస్ట్రేషన్కి 80,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.